Welcome to Point Decoded. Andhra Pradesh రాష్ట్రంలో ఏ రోజుకు ఆ రోజు కొత్త టాపిక్ అన్నది డిస్కషన్లోకి వస్తూ ఉంటుంది. అందులో భాగంగా మనం చూస్తే ఈ మధ్య కాలంలో ఎన్నో అంశాలకు సంబంధించిన డిస్కషన్ జరుగుతుంది. కానీ వైసీపీ ఎప్పుడు డిస్కస్ చేసినా సరే సమస్యలు, ఆ సమస్యలకు సంబంధించిన పరిష్కారాలు, ఆ పరిష్కారాల నేపథ్యంలో ఎంతో కొంత ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం పైన నిందలు వేసే ప్రయత్నం ఎప్పుడూ చేస్తూనే ఉంటుంది. అదే నేపథ్యంలో ప్రభుత్వంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే ఆ వేసే నిందలకు సమాధానాలు చెబుతూనే గతంలో వీళ్ళు చేసిన తప్పులను ఎత్తి చూపాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఒక కొత్త సమస్య ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిజంగానే పట్టి పీడిస్తుంది. ఆ సమస్య ఏంటంటే ఏ ప్రభుత్వంలో ఏ పార్టీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్లకు సంబంధించిన అధికారిక ప్రకటనల కోసము లేదా పర్యటనల కోసము ఎంత ఖర్చు పెట్టారు అన్నది. అంతేకాకుండా రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే విఐపీలు పెరిగిన తర్వాత ఆ విఐపీలకు సంబంధించిన ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రోటోకాల్ బేస్గానే జరిగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒక్కసారి సీఎం తను ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్తున్నారంటే ఖచ్చితంగా రోడ్డు క్లియరెన్స్తో పాటు ఆయన ప్రయాణానికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు అయితే హెలికాప్టర్లు, ఇంకా అవకాశం ఉందంటే చార్టెడ్ ఫ్లైట్లు వాడుతుంటారన్నది మనందరికీ తెలిసిన అంశమే. అది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే పరిమితమైన పరిస్థితి లేదు. కొద్ది రాష్ట్రాలు మాత్రం, కొద్దిమంది నాయకులు మాత్రమే చార్టెడ్ ఫ్లైట్లు కాకుండా సాధారణంగా అందరూ వెళ్ళే ఫ్లైట్లలోనే వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు ఈ డిస్కషన్ ఎందుకు జరుగుతోంది అని అంటే, ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఐదేళ్ల పాటు వైసీపీ అధికారంలో ఉన్న పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఏం జరిగింది, ఇప్పుడు లోకేష్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, అలాగే చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు ఇక్కడ మనము కొద్దిగా ఎగ్జామ్షన్ ఇవ్వాలి, ఎందుకంటే ఆయన వాళ్ళిద్దరితో పోలిస్తే హైదరాబాద్కు కానివ్వండి, లేకపోతే పర్సనల్ కారణాలతో వాళ్ళు వేరే రాష్ట్రాలకు వెళ్ళడము, వేరే ప్రాంతాలకు వెళ్ళే సంఖ్య బాగా తక్కువగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ దాదాపుగా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంటున్నారు, రాష్ట్ర ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపాల్సిన బాధ్యత ఉన్న నేపథ్యంలో ఆయన ఎక్కువ శాతము అఫీషియల్ టూర్స్లోనూ అఫీషియల్ సంబంధించిన రివ్యూ మీటింగ్స్లోనే ఆయన కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఆయన్ని పక్కన పెడితే లోకేష్ అలాగే పవన్ కళ్యాణ్ తిరుగుతున్న ఆ ప్రాంతాలు, ఆ ప్రాంతాల్లో అఫీషియల్ టూర్లన్నీ, అనఫీషియల్ టూర్లన్నీ, వాటికి పెట్టిన ఖర్చు ఎంత, వీటి మీద డిస్కషన్ జరుగుతుంది. ఈ మొత్తాన్ని రాజేసింది మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీనే. ఇద్దరు ఏదైతే అటు లోకేష్ కానివ్వండి, ఇటు పవన్ కళ్యాణ్ కానివ్వండి, ఎప్పుడు వాళ్ళు చార్టెడ్ ఫ్లైట్లలోనూ హెలికాప్టర్లోనే తిరుగుతున్నారంటూ దాని ఖర్చు దాదాపుగా రెండు వందల యాభై కోట్లకు పైగా ఉంది అంటూ వాళ్ళు చేసిన ఒక సోషల్ మీడియా పోస్ట్ ఇవాళ రెండు రాష్ట్రాల రెండు ప్రభుత్వాల మధ్యలో ఈ గాలి ఖర్చుల్లాగా ఆ ఖర్చులు ఎంత పెట్టారనే మాటల్ని గాలి మాటల్లాగా మాట్లాడుతూ వెళ్తున్నా. అదే పాయింట్ని మనం డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆ డీకోడ్ చేసే క్రమంలో ఫస్ట్ క్వశ్చన్ మనం ఒకసారి చూద్దాం. అందులో ఏపీలో చార్టెడ్ హెలికాప్టర్లకు సంబంధించిన ప్రయాణ వివాదం ఏంటన్నది మనం డిస్కస్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆ అంశం ఏంటి అంటే చాలా క్లియర్గా ఉంది. జగన్ ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో ఎంత ఖర్చు పెట్టారు, ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలల పాలనలో ఎంత ఖర్చు పెట్టారు. అక్కడ జగన్ ఒకడే తిరిగేవాడు, ఇక్కడేమో ముగ్గురికి ముగ్గురు తిరుగుతున్నారు. అంటే chief minister, deputy chief minister, shadow chief minister అన్నది ఇప్పుడు వైసీపీ చేసే ఆరోపణలో మనకు భాగంగా కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు ఇద్దరు కూడా, అంటే ముఖ్యంగా లోకేష్ అలాగే పవన్ కళ్యాణ్ దాదాపుగా వేరే ప్రాంతాల్లో ఉంటారు అనే విధంగానే మాట్లాడే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికిప్పుడు టీడీపీ పార్టీ చేస్తున్న ఆరోపణ జగన్ ప్రభుత్వ హయాంలో దాదాపుగా ఐదేళ్లలో రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు అలాగే విమానం లేదా హెలికాప్టర్ ప్రయాణ ఖర్చుల కోసం వాళ్ళు వినియోగించారని టీడీపీ ఆరోపిస్తుంటే, అదే లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా పూర్తి స్థాయిలో విమానాలను తిరుగుతున్నారని చెప్పి వైసీపీ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇక లోకేష్ అయితే తరచూ హైదరాబాద్కి వెళ్ళడము ఈ వివాదానికి కారణమైనట్టుగా మనకు కనిపిస్తుంటే, ఆర్టీఐలో లోకేష్ ప్రయాణాలకు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు అన్న విషయాన్ని తేటతెల్లమైన నేపథ్యంలో ఈ లెక్కలతో రెండు పార్టీల మధ్య ప్రయాణ ఖర్చుల రాజకీయ దాడులు మొదలయ్యాయని చెప్పాలి. అందులో భాగంగానే ఎవరికి వాళ్ళు వైసీపీ చెప్పే ఒక లెక్క ఉంటుంది, ఆర్టీఐలోనేమో అక్కడ సున్నా అనే ఒక నెంబర్ కనిపించింది. ఈ నేపథ్యంలో నిజంగానే ఎవరెంత ఖర్చు పెట్టారు, ఆ ఖర్చుల మూలంగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా పైన ఎంత భారం పడుతుంది, అది రాష్ట్ర ప్రజల మీద ఎంత భార ఎంత భారం పడుతుందని కూడా డిస్కస్ చేసే నేపథ్యంలో సెకండ్ క్వశ్చన్ మనం ఒకసారి చూద్దాం. అందులో గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి చార్టెడ్ హెలికాప్టరుతో ఎన్ని పర్యటనలు చేశారు, దానికి ఎంత ఖర్చు పెట్టారు, అలాగే విమాన ప్రయాణాలని దాని ఖర్చు ఎంత, ఈ క్వశ్చన్ మనకు కనిపిస్తున్న నేపథ్యంలో గత ప్రభుత్వ హయాంలో రెండేళ్ల పాటు ఓవైపు మనం చూస్తే కోవిడ్ కారణంగా పెద్దగా అక్కడ బయటకు వెళ్ళలేదు అన్న మాట వినిపిస్తూ ఉంటుంది. ఆ నేపథ్యం ఒకటి. మరొక కీలకమైన అంశము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మొత్తం రెండు రెండు వందల ఇరవై రెండు కోట్ల ఎనభై ఎనిమిది ఎనభై ఐదు లక్షల రూపాయలు వీళ్ళు ఫిక్స్డ్ వింగ్ విమానాల కోసం ఖర్చు పెట్టారు అన్నది మనకు కనిపిస్తుంది. ఇక నూట పన్నెండు కోట్లు దాంట్లో వింగ్ విమా అంటే విమానాల కోసము, ఎనభై ఏడు పాయింట్ సున్నా రెండు కోట్లు మాత్రము ఆ హెలికాప్టర్ల కోసము ఖర్చు పెట్టారు. అలాగే సిబ్బంది అలాగే నిర్వహణ కోసము మరో ఇరవై మూడు కోట్ల ముప్పై ఒక లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే యావరేజ్గా ప్రతి ఏడాది దాదాపుగా యాభై కోట్లు ఖర్చు పెట్టారన్నది ఇక్కడ వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇది కాకుండా అందులో రెండు సంవత్సరాల పాటు కోవిడ్ ఉన్నప్పుడు కూడా ఈ ఖర్చు ఏమాత్రం తగ్గలేదు అన్నది ఆ టీడీపీ చేస్తున్న ఆరోపణగా మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశాన్ని మనం చూడాల్సింది, ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్ల పాటు ఒక్కసారంటే ఒక్కసారి కూడా, అంటే రెండుసార్లు మాత్రమే హైదరాబాద్కు వచ్చారు, బెంగళూరుకు వెళ్ళిన సందర్భాలు లేవు. కాబట్టి ఆయన తిరిగిన ప్రతి పర్యటన కూడా అది అఫీషియల్ పర్యటనే కాబట్టి అఫీషియల్ పర్యటనకు ఖర్చు రాష్ట్ర ఖజానా నుంచి తీసుకున్నామన్నది వైసీపీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇక రెండేళ్ల పాటు ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, జరిగిన ఒకటి రెండు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ తప్ప ఆయన ఎక్కడికి వెళ్ళలేదు. కానీ అదే సందర్భంలో టీడీపీ చెప్తున్న మాట, తాడేపల్లి నుంచి గన్నవరం వెళ్ళడానికి రోడ్డు మార్గాన వెళ్ళినా సరే నలభై నిమిషాలు వెళ్ళిపోతుంది, కానీ దానికి కూడా హెలికాప్టర్లు యూజ్ చేశారు. ఇంటి దగ్గర నుంచి పక్కకు వెళ్ళాలన్నా సరైనా హెలికాప్టర్ లేనిది బయటికి రాలేదు అన్నది ఒక మాట వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ విషయం అన్నది ఎప్పటికప్పుడు ముందు వెళ్తున్న నేపథ్యంలోనే థర్డ్ క్వశ్చన్ మనకి వినిపిస్తుంది. ఆ థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, ప్రస్తుత సీఎంగా ఉన్న చంద్రబాబు, మంత్రిగా ఉన్న నారా లోకేష్ అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ ఎన్ని పర్యటనలు చేశారు, వాటిలో అఫీషియల్ పర్యటనలు ఎన్ని, ఆ ఖర్చు ఎంత అన్నది ఇప్పుడు వైసీపీ చేస్తున్న దాంట్లో మనకు ప్రశ్నగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో లోకేష్ పద్దెనిమిది నెలల్లో దాదాపుగా హైదరాబాద్కి డెబ్బై ఏడు సార్లు వచ్చారు అన్నది వాళ్ళు చేస్తున్న ఆరోపణ. ఇక అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ దానికి నూట ఇరవై సార్లకు పైగానే హైదరాబాద్కు వచ్చారు. కొన్ని సందర్భాల్లో ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసి ఈవినింగ్ డిన్నర్కి మళ్ళీ హైదరాబాద్కు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయనేది వాళ్ళు ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. అయితే ఈ ఆరోపణల్లో కీలకమైన అంశం లోకేష్కి సంబంధించి ఒక ఆర్టీఐ యాక్టివిస్ట్ వేసిన పిటిషన్కి అనుగుణంగా దానికి సమాధానంగా చెప్పిన మాట, ఈ డెబ్బై ఏడు పర్యటనలకి లోకేష్ ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఖజానా నుంచి తీసుకోలేదు అన్నది. అలాగే ఆ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వ్యక్తిగత నిధులతోనే ఆయన అవన్నింటినీ కూడా ఖర్చు పెట్టారు అన్నది ఆర్టీఐ స్పష్టం చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఆయన అధికారంలో ఉన్నా సరే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఆయన తీసుకోలేదు, ఆయన మీద పెట్టిన ఖర్చు సున్నా అని వైసీపీ చేస్తున్న ఆరోపణలకు టీడీపీ ఆర్టీఐతో ఒక కౌంటర్ ఇచ్చింది. ఇక అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ సంబంధించిన అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. దాదాపుగా నూట ఇరవై రెండు సార్లు ఆయన హైదరాబాద్ నుంచి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తిరిగారు. ఇది ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్లో ఎక్కువ శాతం ఆయన హైదరాబాద్లో ఉంటారు. అఫీషియల్ కార్యక్రమాలకు మాత్రమే ఆయన హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తారు. ఆ వచ్చే క్రమంలో ఏవైతే క్యాబినెట్ మీటింగ్లు కానివ్వండి, మిగిలిన అంశాలకు సంబంధించి ఆయన డైరెక్ట్ తాడేపల్లి వస్తారు, లేదు అంటే ఎక్కడైతే ప్రోగ్రామ్ ఉందో ఆ ప్రోగ్రామ్ ఉన్న ప్రాంతానికి వెళ్ళిపోయి వస్తున్నారు తప్ప ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువసేపు ఉండట్లేదు, ఎక్కువ రోజులు ఉండట్లేదు. ఆయన ప్రతి పర్యటన కూడా ఖచ్చితంగా ఫ్లైట్ల ద్వారా జరుగుతోంది అన్నది. సో ఈ నేపథ్యంలో ఖర్చు ప్రభుత్వం పెట్టలేదు, కానీ సొంతంగా వాళ్ళు ఖర్చు పెట్టే అవకాశం ఉందా లేదా? అలా ఖర్చు పెట్టేలాగైతే దానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన స్టేట్మెంట్లు కానివ్వండి ఇచ్చి ఏదైతే ఆర్టీఏ ద్వారా మీరు ఇచ్చిన సమాధానం ఉందో దానికి ఆధారాలు ఇవ్వాలని చెప్పేసి వైసీపీ అడుగుతుంది. ఆ నేపథ్యంలో వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు రిటర్న్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా వీటిని మాత్రం పూర్తి స్థాయిలో అయితే రాజకీయ బినామీలు లేదా వాళ్ళ వాళ్ళ లాభం పొందుతున్న పర్సన్స్ వీటి ఖర్చులను భరిస్తున్నారు అన్న మాటని చెప్పే ప్రయత్నం చేస్తారు. పర్సనల్గా మీరు ఖర్చు పెడితే మీ పర్సనల్ బ్యాంక్ అకౌంట్లో నుంచి ఏ డేట్లో ఎంత అమౌంట్ వెళ్ళింది, ఏ బ్యాంక్ నుంచి ఏ బ్యాంక్ అకౌంట్ వెళ్ళింది అన్న విషయాలకు సంబంధించిన సమాచారాన్ని మీరు ఇవ్వండి అని వైసీపీ చెప్తున్న నేపథ్యంలో ఇది ఖచ్చితంగానే ఇవాళ రాష్ట్రంలో డిస్కషన్ టాపిక్ అయింది. ఈ డిస్కషన్ టాపిక్ అయిన నేపథ్యంలో మనకి ఫోర్త్ క్వశ్చన్ అన్నది మనకి ఇప్పుడు అరైజ్ అవుతుంది. అందులో ఇరు ప్రభుత్వాల హెలికాప్టర్ ఖర్చుల పోలికలతో నిజంగానే వీళ్ళిద్దరు కలిపి ప్రజలకి ఏం సందేశం ఇస్తున్నారు అన్నది మనకు అవసరం. నిజంగానే ఈ క్వశ్చన్ అయితే వస్తుంది, నిజంగానే ఎవరెంత ఖర్చు పెట్టారు, ఆ ఖర్చు పెట్టిన దానివల్ల రాష్ట్రానికి ఏం లాభం వచ్చిందని చెప్పకుండా ఆ భారము ఆ భారాన్ని మోస్తున్న ప్రజలకు సమాధానం చెప్పకుండా ఇలా ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం ఏంటన్నది ఇప్పుడు ఉన్న అసలైన ప్రశ్న. ఈ పోలిక ద్వారా రెండు పార్టీలు ప్రజలకు రాజకీయ ఆరోపణలు అలాగే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారనే ఒక సందేశాన్ని ఇస్తున్నారైతే మనం చెప్పాలి. ఎందుకంటే ఓవైపు వైసీపీ కానివ్వండి, ఇప్పుడు కూటమి కానివ్వండి, గత ప్రభుత్వ హయాంలో ఈ ప్రభుత్వ హయాంలో ప్రజలకు ఏం చేసిందన్న డిస్కషన్ జరగకుండా ఇలాంటి డిస్కషన్ జరగడము, ముఖ్యంగా ఏదే డెవలప్మెంట్ ఏం జరుగుతుంది, అలాంటి విషయాన్ని కాకుండా ఇలాంటి అంతర్గత పోరాటానికి సంబంధించిన ఇష్యూలని ఇప్పుడు హైలైట్ చేసే ప్రయత్నంలో ఇద్దరు రెండు పార్టీలు ఉన్నాయన్నదైతే ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో టీడీపీ చాలా క్లియర్గా ఉంది. వైసీపీ పాలనలో ప్రజల డబ్బులను విలాసాల ఖర్చు చేశారు. రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి విజన్ కాకుండా వెకేషన్గా దాన్ని మార్చారు. అందుకనే మేము అకౌంటబుల్గా ఉన్నాం కాబట్టి లోకేష్ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ నిధి నుంచి ఖర్చు పెట్టలేదు. అందుకనే గత ప్రభుత్వ హయాంలో జరిగిన దుర్వినియోగాన్ని మేము బహిర్గతం చేస్తున్నామనే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఆంధ్రాకు సంబంధించిన లోకేష్ విజన్ ఉంది కాబట్టి ఆ విజను తీసుకొని వెళ్తున్నాం తప్ప వెకేషన్ కోసం వాటిని వాడట్లేదు అన్నది. మేము చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాము, గత పాలన దారిద్ర్యానికి కారణం అనే భావనను కూడా ఇది కల్పిస్తోంది అన్నది చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇక వైసీపీ కూడా టీడీపీ అన్నది లగ్జరీ జెట్ పాలిటిక్స్ చేస్తోంది. నెలకు దాదాపుగా ఆరు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు ప్రతి ఒక్కరూ ఖర్చు పెడుతున్నారు, అది ముగ్గురు మీద కలిపి. అదే జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన పెట్టిన ఖర్చు కోటి నలభై నాలుగు లక్షలు మాత్రమే అన్నది వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఖర్చు అయితే పెడుతున్నారు, అది ఎవరి నుంచి పెడుతున్నారు, అది ప్రజల నుంచి పెట్టకపోయినప్పుడు వాళ్ళ సొంత అకౌంట్ల నుంచి రాదు అని అనుమానం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా అయితే బినామీ కంపెనీలకు సంబంధించిన ఖర్చు అయి ఉండాలి, లేదా పబ్లిక్ మనీని వేరే ఓవర్ హెడ్స్లో మిస్యూజ్ చేసే ప్రయత్నంలో చేసి ఉండాలన్నది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక మునుపటి టీడీపీ పాలన కూడా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ఖర్చులు కూడా మీరు బయటికి చెప్పండి అనే విషయం మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఓవైపు స్కూళ్ళ ప్రాబ్లమ్స్, హాస్టల్ ప్రాబ్లమ్స్, అంతేకాకుండా రైతులకు సంబంధించిన ఇష్యూస్, డెవలప్మెంట్ పేరుతో చేస్తున్న అప్పులు, అప్పుల ద్వారా జరుగుతున్న రాష్ట్ర ఖజానా పడుతున్న ఖర్చులు, అది కాదన్నట్టుగా తగ్గిన జీడిపి గ్రోత్, ఇవన్నీ అంశాలని తెరపైకి తీసుకొచ్చే అవకాశం లేకుండా ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేసే ప్రయత్నం చేస్తుంది అన్నది వైసీపీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఓవరాల్గా చూస్తే మాత్రం ఏ ప్రభుత్వం వస్తే ఏమి ప్రయోజనము, ఎవరైనా సరే రెండు వందల కోట్లకు పైగా ఖర్చు పెడుతున్నారు, అది వాళ్ళు తిరగడానికి. అదే రెండు వందల కోట్ల రూపాయలు నిజంగానే ఖర్చు అన్నది తీసుకొచ్చి ఒకవేళ రాష్ట్ర ఖజానాలో పర్ఫెక్ట్గా యూజ్ చేస్తే ఉద్యోగాల కల్పనకో, ఇరిగేషన్ సంబంధించిన అంశాలను తీసుకోవడానికో, లేదా వెల్ఫేర్కి సంబంధించిన విషయాలకో ఖర్చు పెట్టే అవకాశం ఉంది. వాటిని చేయకుండా ఇప్పుడు కేవలం ఇలాంటి అంశాన్ని డిస్కషన్ పాయింట్గా చేసే ప్రయత్నంలోనే ఈ రెండు ప్రభుత్వాలు లేదా రెండు పార్టీలు కూడా ఆ కారణంగా ఆ విధంగా ముందుకు వెళ్తున్నారు అన్నదైతే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఓవరాల్గా చూస్తే ఈ గాలి మాటలు, ఈ గాలి ఖర్చుల కన్నా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అటువైపుగా ఆలోచన చేయాలి, అటువైపుగా ముందుకు వెళ్ళాలని కోరుకుందాం, అటువైపుగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనం ఇంకొకసారి వాళ్ళని అభ్యర్థిద్దాం.